దేశంలో మహిళలపై అఘాయిత్యాల సంఘటనలు పెరిగిపోతున్నాయి. కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టాల ద్వారా కఠిన శిక్షలు అమలు చేసేలా మార్పులు తీసుకొచ్చినా కొందరు కామాంధులు మారడం లేదు. కళ్లు మూసుకుపోయి ప్రవర్తిస్తున్నారు. ఇటీవలి కోల్కతా ఆర్జీకర్ ఆసుపత్రిలో ట్రైనీ డాక్టర్పై జరిగిన అత్యాచార సంఘటన దేశం మొత్తం కలవరపడేలా చేసింది. ఇంకా ఈ దారుణ ఘటనలో దర్యాప్తు జరుగుతోంది. ఈ సంఘటన తర్వాత కూడా వరుస అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. అయితే చట్టాల్లో అమ్మాయిల రక్షణకు అనువుగా అంశాలు ఉంటాయనేది తెలిసిందే. ఒక కేసు విషయంలో అలహాబాద్ కోర్టు సంచలన వ్యాఖ్యలు చేసింది. యువతి భయంతో లేదా భ్రమలో ఉన్న సమయంలో అంగీకారంతో ఉన్నా దాన్ని అత్యాచారంగానే పరిగణించాలని పేర్కొంది. పెళ్లి చేసుకుంటాననే వంకతో అత్యాచారానికి పాల్పడ్డాడంటూ ఓ వ్యక్తిపై కేసు నమోదైంది. ఈ కేసులో తాజాగా అలహాబాద్ హైకోర్టు ధర్మాసనం విచారణ జరిపింది. విచారణ సందర్భంగా న్యాయమూర్తి సంచలన వ్యాఖ్యలు చేశారు. కాగా అత్యాచార ఆరోపణలు ఎదుర్కొంటున్న వ్యక్తి తనపై జరుగుతున్న విచారణను నిలిపివేయాలని పిటిషన్ దాఖలు చేశాడు. ఈ పిటిషన్పై అలహాబాద్ కోర్టు విచారించింది. విచారణలో భాగంగా పిటిషన్దారు తరపు న్యాయవాది కోర్టు ముందు వాదనలు వినిపించారు. కేసు పెట్టిన యువతికి యువకుడికి చాలా కాలంగా పరిచయం ఉందని చెప్పారు. అలాగే ఇద్దరూ సివిల్స్కు సిద్ధమవుతున్న వారే అని పేర్కొన్నారు. ఆ సమయంలోనే పరస్పర అంగీకారంతోనే దగ్గరయ్యారని కోర్టు ముందు చెప్పారు పిటిషనర్ తరపు lawyer. ఆ బంధం చాలా కాలం పాటు కూడా కొనసాగిందని తెలిపారు. ఈ వాదనను ప్రభుత్వ తరపు న్యాయవాది ఖండించారు. ఇరువురి మధ్య బంధంలో యువతి మోసపోయిందని చెప్పారు. ఆధారాలను పరిశీలించిన న్యాయస్థానం యువతి యువకుడి మధ్య బంధంలో పిటిషన్దారుడు బాధితురాల్ని మోసం చేయడంతోనే ప్రారంభమైందని పేర్కొంది. దానికి ఆమె అంగీకారం కూడా లేదని వ్యాఖ్యానించింది. అయితే అంగీకారంతోనే యువతి యువకుడు దగ్గరే ఉండొచ్చు, కానీ ఆ బాధితురాలు భయం భ్రమల్లో నుంచే ఒప్పుకున్నది అని అలహాబాద్ కోర్టు చెప్పింది. ఇక దీనిపై విచారణను నిలిపివేసేందుకు ఏ కారణం కనిపించట్లేదని సదరు యువకుడి పిటిషన్ను అలహాబాద్ కోర్టు తోసిపుచ్చింది. అలాగే అమ్మాయి భయం భ్రమల్లో ఒప్పుకున్నా అది అత్యాచారం కిందకే వస్తుందని పేర్కొంది.